K V S sports park, Govindadhamam, guest house, Ambedkar sports complex లో వల్ల గ్రామానికి జరుగుతున్న మంచి గురించి తెలుసుకుని పంచాయతీ నుంచి ఎందుకు దూరం చేయాలని అనుకుంటున్నారు, దాని వెనుక దాగిన్న కుట్ర ఏమిటి, ఆ కుట్రలను ఎలా ఎదుర్కోవాలి అన్న అంశాలపై చర్చించేందుకు గ్రామస్తులు ఆదివారం సాయంత్రం వేలాదిగా తరలివచ్చి ఒకచోట సమావేశమయ్యారు. ఆ సమావేశంకు చంద్రగిరి మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరై కేవీఎస్ స్పోర్ట్స్ పార్క్ అభివృద్ధికి తాను పడిన కష్టం, ఎదుర్కొన్న విమర్శలను గ్రామస్తులకు వివరించారు.
చేసినట్టు ఒక ప్రయత్నం జరుగుతుంది. ఈ ప్రయత్నాన్ని మీరంతా కూడా ఎదుర్కోవాల్సిన అవసరం వచ్చింది. ఎవరు ఎంత వారైనా కూడా నా గ్రామం జోలికి వస్తే, మా తుమ్మలగుంట జోలికి వస్తే, మా గ్రామం అంతా కూడా చేయి చేయి కలిపి రోడ్డు మీదకి వచ్చి ఎంతటి వ్యక్తినైనా ఊరు నుంచి బయటకు వెళ్ళేంత వరకు నిలబడుతుంది, నిలవరుస్తుంది అని ఒక సందేశం ఇచ్చేలా మీరు నిలబడకపోతే రేపు ఇక్కడ కూర్చున్నటువంటి మీరు, ఈ కూర్చున్నటువంటి అభివృద్ధి మీరు కళ్ళతో చూస్తుండగానే గతంలో జరిగినట్టు మీ కనుమరుగైపోతుందన్న విషయాన్ని కూడా మీరు గమనించాల్సిన అవసరం వచ్చింది. మీరు గమనించాలి కూడా. పది మందికి కూడా చెప్పండి, మా తుమ్మలగుంటలో ఉన్నటువంటి ప్రతి అభివృద్ధి మాదే, మా గ్రామానిదే. తుడా అభివృద్ధి చేసిందంటే తుడాకి ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు కావు. ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులతో తుడా తుమ్మలగుంటను అభివృద్ధి చేయలేదు. మనమందరం ఇంటి అప్రూవల్ రూపంలో మన ప్రజలంతా కూడా తుడాకి కట్టినటువంటి డబ్బులే తప్ప ప్రభుత్వం ఇచ్చినటువంటి డబ్బులు కావు. మన డబ్బులతో వచ్చినటువంటి తుడా మరలా మన అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టింది. ఒక తుమ్మలగుంటకైనా ఖర్చు పెట్టిందంటే తుమ్మలగుంటతో పాటు తుడా పరిధిలో వెయ్యి గ్రామాలు ఉన్నాయి. వెయ్యి గ్రామాల్లో కూడా ఖర్చు పెట్టింది. వెయ్యి గ్రామాల్లో కూడా మహిళా భవనాలు కట్టింది, కర్మక్రియ కర్మక్రియల భవనాలు కట్టింది, సమావేశ మందిరాలు, పెండ్ల మండపాలు కట్టింది, యోగా ధ్యాన మందిరాలు కట్టింది. అన్ని గ్రామాలు కూడా తుడా పూర్తి స్థాయిలో ఇచ్చేసింది. మీరే మెయింటైన్ చేసుకోండి, మీదే హక్కుదారులని. వాళ్ళు ఎవరిని అడగకుండా, అవేవి తీసుకోకుండా ఒక తుమ్మలగుంటలో మటుకు మేము వెనక్కి తీసుకుంటామని అడిగితే అర్థం ఏంటని అడుగుతున్నా. అందులో ఉన్నటువంటి కుట్ర ఏందని అడుగుతున్నా. గతంలో నమ్మిచ్చాం, పద్నాలుగు సంవత్సరాలకు ముందు కొన్ని కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి చేస్తే నాలుగు సంవత్సరాలు చేసిన అభివృద్ధి నాలుగు నెలల్లో మూసేశారు ఇదే తుడా చేత. మరలా ఇమ్మని అడిగితే ఇవ్వడానికి తుమ్మలగుంట ప్రజలు సిద్ధంగా లేరు, ఇవ్వరని కూడా నేను చాలా స్పష్టంగా చెప్పాను. కాపాడుకోవడం మా ప్రజలకు తెలుసు. మా ప్రజల్లో ఉన్నటువంటి ఐకమత్యం, మా ప్రజల్లో ఉన్నటువంటి పట్టుదల, అవసరమైతే మా ప్రజల్లో ఉన్న తిరుగుబాటు ఏ గ్రామంలో కూడా ఉండదని కూడా స్పష్టంగా చెప్పా. వాళ్ళకున్న నమ్మకం ఏంటంటే తుమ్మలగుంట ఆ రోజు చిన్నదిగా ఉన్నప్పుడు మద్దతుగా నిలవడం మన అవసరమని మీరు ఆలోచించాలి. ఆత్మీయులారా, మీకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా. ఆ తర్వాత ఎన్నికల్లో నా బిడ్డ ఓడిపోయిన తర్వాత కూడా నేను ఆ సర్పంచ్ గారికి చెప్పా, మామ ఎంతమంది అయితే ఊర్లో ఇల్లు కట్టుకుంటున్నారో ప్రతి ఒక్కరికి ఎన్ఓసి ఇచ్చేయండి. ఆ రోజు చాలా మంది మన గ్రామస్తులు చాలా మంది చెప్పారు, అరే నీకు అర్థం కావడం లేదు, ఓడిపోయిన తర్వాత కూడా ఇంకా నువ్వు ప్రజల గురించి ఆలోచిస్తావని చెప్పిన. గెలుపోవటంలో భగవంతుడు నిర్ణయిస్తాడు. దేవుణ్ణి నమ్మి నడిచే మనం ఎవరి మీద కూడా బాధ పెంచుకోకూడదు, కోపం పెంచుకోకూడదు. అది భగవంతుని నిర్ణయంగా భావిద్దాం. ఆ రోజు నా కొడుకు వాడు గెలుచుంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కొడుకుగా ఎదుగుంటాడు. నా కొడుకు ఓడిపోయాడు కాబట్టి రేపు భవిష్యత్తులో చెవిరెడ్డి మోహిత్ రెడ్డిగానే ఎదుగుతాడు, భాస్కర్ రెడ్డి కొడుకుగా ఎదగడు. ఇంకా.